గుర్తుపెట్టుకోండి, ఒక్కటే ఒక్క మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో దేవుని ఎడల ఆశ కలిగి నువ్వు వాంఛిస్తావో, నువ్వు నీ మాటలు దేవునికి తెలియజేస్తావో, అది నీ ఆత్మలో నుండి కానీ, పెదవుల నుండి కానీ, హృదయంలో నుండి కానీ, మనస్సు నుండి కానీ దేవునికి నీ మనవులు తెలియజేస్తావో ఆ దినమందే అవి దేవునికి వినబడతాయి. ఆ దినమందే వినబడతాయి. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను రోజు గోజాడి గోజాడి ప్రార్థన చేయాలి, రోజు చేస్తా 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 ఉంటే లైన్ కలుపుతా కలుపుతా ట్రై చేస్తా ట్రై చేస్తా ఉంటే ఎప్పటికో ఫోన్ కలిసిద్ది అన్నట్టుగా ఈ ఫోన్ ప్రాబ్లం దేవుడికి లేదు లేదు. కావాలంటే చూడండి, దానియేలు గ్రంథము 10వ అధ్యాయం ఒక్కసారి చూడు. దానియేలు గ్రంథము 10వ అధ్యాయం ఒక్కసారి చూడు. చాలా అద్భుతమైన మాట ఉంది, అండర్లైన్ చేసుకోండి. 12వ వచనం 4వ లైన్ చదువు నాయన. దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొని ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. ఆ మాటను ఎప్పుడన్నా ఆలోచించారా? ఎంత స్పష్టంగా చెప్తున్నాడో చూడు. ఇదిగో దానియేలు, భయపడకుము, నీవు తెలిసి కొనవలెనని నీవు మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము, ఆ మొదటి దినము, ఆ రోజే, ఆన్ the spot, ఆ రోజే, ఆ మొదటి దినం మొదలుకొని నువ్వు దేవునికి చెబుతూ వచ్చిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని అన్నాడు. ఒక సంవత్సరం తర్వాత వినబడతాయా? 6 నెలల తర్వాత వినబడతాయా? రోజు అడుగుతా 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 ఉంటే ఎప్పుడోసారి వినపడతాయా అని చెప్పాలి అక్కడ. నువ్వు ఎప్పుడైతే నీ మనస్సుని దేవునికి అప్పగించి నిన్ను నువ్వు తగ్గించుకొని నీ మాటలను తెలియజేశావో దేవునికి, ఆ రోజే దేవుని దగ్గరికి వెళ్ళిపోయినాయి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నువ్వు మాట్లాడే మాటలు అన్నీ అక్కడ వినబడతానే ఉన్నాయి. అక్కడ రిపేర్లు ఏం లేవండి. ఇక్కడ నువ్వు పెట్టిన మొర్ర, నువ్వు మూలుగులతో మొర్ర పెట్టినా అక్కడికి వెళ్ళిద్ది, నువ్వు ఆత్మలో మొర్ర పెట్టినా అక్కడికి వెళ్ళిద్ది, నువ్వు పరుండి ధ్యానించినా అక్కడికి వెళ్ళిద్ది, వెళ్ళిపోద్ది. నువ్వు ఎలుగెత్తి స్తుతించినా అక్కడికి వెళ్ళిద్ది, నువ్వు మాటలతో మొర్ర పెట్టినా తక్షణమే తక్షణమే అక్కడికి వెళ్ళిద్ది. ఇది నేను చెప్పానా ఉందా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
కాబట్టి నీవు అడిగినవి అక్కడ వినబడినవి. ఓకే, నువ్వు అడిగావు, వినబడ్డాయి. కానీ నీకు జవాబు రావడానికి కొన్ని కారణాలను బట్టి ఆలస్యం కావచ్చు, కొన్ని వెనువెంటనే జరుగుతాయి, కొన్ని కారణాలను బట్టి ఆలస్యం అవుతాయి. ఉదాహరణకి నువ్వు ఒక వస్తువు అడిగావు, నువ్వు అడిగిన వేళనే, అడిగినప్పుడే దేవుడు ఆమెన్ అంటాడు. అది నీ క్షేమకరమైందై, నీకు ఆశీర్వాదకరమైందై, శుభప్రదమైందై, నీకు దీవెనకరమైతే నా తండ్రి మనమంటే పిచ్చి ప్రేమ కదా, పిచ్చి ప్రేమ మనమంటే ఆమెనంటాడు, అగునుగాక అంటాడు. అన్న వెంటనే జవాబు ప్రారంభమైద్ది. అర్థమైందా? దీన్ని ఈజీగా మీకు అర్థం అవటానికి చెప్పాలంటే, నా పెద్దోడు ఒకసారి సైకిల్ అడిగాడు. ఒకసారి శాంతినగర్లో ఉన్నప్పుడు సైకిల్ అడిగాడు. దాన్ని ఇస్తానో ఇవ్వనని నేను చెప్పలా. వాడు అడిగాడు, నేను అక్కడ ఆర్డర్ చేశా. అడిగినప్పుడే ఏ టైపుది కావాలి, ఎలాంటిది కావాలని కనుక్కొని వాడికి ఏది క్షేమకరమో దాన్ని ఎంపిక చేసి దాన్ని ఆర్డర్ చేశా. వాడు చెప్పిన రోజే ఆర్డర్ చేశా. అయితే టైం తీసుకుంది. ఆ సైకిల్ అంటే కొద్దిగా ఒక 4 రోజులు పట్టిద్దండి, తెప్పిద్దాం, మీరు చెప్పారుగా తెప్పిద్దాం అన్నాడు. తెప్పించండి అన్నాను. ఇప్పుడు కంపెనీ వాడు తెప్పించాలి కదా దాన్ని. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ సైకిల్ ఎట్టొచ్చో తెలుసా, రెడీ అయ్యి రాదు, విడి పార్ట్స్ వస్తాయి, వాటన్నిటిని బిగిస్తాడు. వెళ్ళి కలిస్తే వచ్చినాయండి, అయ్యో వచ్చినాయండి, మొత్తం బిగించి ఇవ్వాలి, రోజు పట్టిద్ది అన్నాడు. 5 రోజులు. వీడు అడుగుతున్నాడు. వీడి డౌట్ ఏంది, మా అయ్య ఇంటనాడా ఇంటలేదా, మా నాన్న ఇంటనాడా ఇంటలేదా, జవాబు ఇస్తాడో ఇవ్వడో, తెస్తాడో తేడో వీడు అడుగుతున్నాడు. వాడు నాకు ఆ విషయము తెలియజెప్పిన మొదటి దినమందే వాని ప్రార్థనకు జవాబు వచ్చింది. దేవునికి స్తోత్రం. తండ్రిగా వాడు నాకు మొరపెట్టాడు, నేను వాడికి ఆన్సర్ స్టార్ట్ చేశాను. అయితే ఇప్పుడు వెంటనే ఇలా అని తీసుకొచ్చి ఇవ్వలేను, వాడికి ఆ వస్తువు రెడీ కావాలి, దానికి టైం తీసుకుంటుంది. కొన్ని వెంటనే దొరుకుతాయి, రెడీగా ఉంటాయి, ఉన్న వాటిని అలాగ తీసుకొచ్చి ఇచ్చేస్తాను. కొన్ని ఏమో రెడీ కావాలి, 5 రోజులు టైం పట్టింది. తర్వాత తీసుకొచ్చి సైకిల్ ఇంటికాడ పెడితే వాడు ఆశ్చర్యపోయాడు.
ఆశ్చర్యపోయాడు. వచ్చింది జవాబు. అంటే దీన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారంటే, దేవునికి మనం మొర్ర పెట్టినప్పుడే, ఆయన ఏం చెవిటోడు కాదు, నువ్వు అయ్యా తండ్రి అని ఇక్కడ కన్నీరు గార్చి మొర్ర పెట్టినప్పుడే అక్కడికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇంకొకటి జోడించమని చెప్తున్నాను నేను. జస్ట్ మొర్ర పెట్టి వదిలేయొద్దు, నా మనవి విన్నందుకు నీకు కృతజ్ఞతలు, thanks తండ్రి, నీకు thanks. ఎందుకంటే వింటాడు, జవాబు ఖచ్చితంగా ఇస్తాడు కాబట్టి ఆ నమ్మకం నీకుంటే ముందే thanks చెప్పేమంటున్నాడు. చేసి చూపించారు వాళ్ళు, రిజల్ట్ కూడా చూపించారు. అయిన తర్వాత కాదు, నేను నీకు చెప్పా కదా, నీ దగ్గర వినపడింది కదా, ఆ మనవి విన్నందుకు నీకు స్తోత్రం. నువ్వు ఇప్పుడు ఇస్తావా, వారానికి ఇస్తావా, 10 రోజులకి ఇస్తావా అన్నది కాదు, నువ్వు ఇచ్చేది ఖాయం. నా ప్రార్థన నువ్వు విన్నది ఖాయం, నాకు నిశ్చయముగా జవాబు ఇచ్చుట ఖాయం. అది ఇచ్చినందుకు నీకు స్తోత్రం. స్తోత్రం అని మనం దేవుణ్ణి మహిమపరచుట, విశ్వాసాన్ని వ్యక్తపరచుట.